భూమి ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో అక్కడ పిల్లలందరికీ నాట్యం నేర్పుతూ ఉంటుంది. ఇంకప్పుడే ఒక అతను వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. మా పిల్లలకి వెస్ట్రన్ డ్యాన్సు మిగతా అన్ని డ్యాన్సులు వచ్చండి, కానీ ఈ భరతనాట్యం ఇండియన్ డ్యాన్స్ రాదు, కొంచెం నేర్పుతారా అని చెప్పి. తప్పకుండా నేర్పుతామండి అని చెప్పి అంటూ ఉంటుంది భూమి అయితే. సరేనండి అయితే ఏం చేయాలో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా భూమి అంటా మళ్ళీ అతను అంటూ ఉంటారు, మీరు ఫ్రీగా నేర్పుతారంట కదా, మా పిల్లలు కూడా కొంచెం ఫ్రీగానే నేర్పండి అనుకుని అన్న వెంటనే, అవునండి మా మా ఆశయం గురించి నేను ఫ్రీగా నేర్పుతున్నానండి అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. అయితే మా పిల్లలకి నేర్పండి అండి అంటే, నేను ఒక్కదాన్నే తీసుకోలేనండి డెసిషన్, మా బావ కూడా ఇందులో పార్ట్నర్, తను కూడా రావాలి అండి అని చెప్పి. ఇంకా భూమి గగన్కి ఫోన్ చేసి పిలుద్దాం అనుకుని ఫోన్ చేస్తే గగన్ ఫోన్ ఎత్తడు. సెకండ్ టైం కూడా మళ్ళీ ఫోన్ చేస్తుంది, బావ నీతో అర్జెంటుగా పని త్వరగా రా అనుకుని అన్న వెంటనే ఇంకా గగన్ చెప్పేలోపు భూమి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. గగన్ ఫోను ఎత్తి మళ్ళీ రాడని చెప్పి ఇంకా వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అవతల వాళ్ళు చెప్పేది వినాలి అని చెప్పి అని, నువ్వు చెప్పింది వినవు కదా బాబా, అందుకని చెప్పి ఇలా చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇంకా వచ్చి ఏం జరిగింది చెప్పు అంటే, ఇతను వాళ్ళ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేద్దాం అనుకున్నారు, ఈ ఫామ్ మీద నీ సైన్ నా సైన్ కావాలి కదా అడ్మిషన్కి, అందుకని చెప్పి ఫోన్ చేసి పిలిచాను నిన్ను అని చెప్పి. ఇంకా అతను సార్ కంగ్రాట్స్ సార్, మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కదా అన్న వెంటనే అవునండి thank you అని చెప్పి అంటాడు గగన్. ఇంకా సైన్ పెట్టేసి ఫామ్ మీద పెట్ అతను thank you చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ భూమితో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఇంట్లోనే కాకుండా ఇప్పుడు వచ్చి పోయే వాళ్ళందరికీ చెప్తున్నా మా ఇద్దరికి పెళ్ళయిందని, నేను నీ భర్తని అని చెప్పి అంటే అది నిజమే కదా బావ, అందుకే నేను చెప్తున్నానని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇంకోసారి ఎప్పుడైనా సరే ఇలాగా చెప్పినట్టుగానే ఇంకేదైనా చేస్తే బాగోదు భూమి, సార్ నెక్స్ట్ టైం నీ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయనని చెప్పి చెప్తా ఉంటాడు గగన్ అయితే. చూద్దాంలే బావా అని చెప్పి అంటది భూమి. ఇంక మళ్ళీ వెళ్ళి పిల్లలకి డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది. గగన్ కూడా ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు తన పని చేసుకోవడానికి అని చెప్పి. అప్పుడే శారద గగన్ రూమ్ క్లీన్ చేయడానికి అని చెప్పి వెళ్ళి షెల్ఫ్లో సర్దుతూ ఉంటే అప్పుడు కెమెరా అనుకోకుండా కింద పడిపోతుంది. ఏంటి కెమెరా అని చెప్పి ఓపెన్ చేసి ఇలాగా చూసిన వెంటనే అపూర్వ శోభాచంద్ర ఎలా చంపుతుందో అంత వీడియో ఉంటుంది. ఇంకా ఒకేసారి షాక్ అయిపోయి కింద కూలబడిపోతుంది శారద. ఏంటి అపూర్వ చంపిందా శోభాచంద్రని, ఈ విషయం ఎలాగైనా సరే చెప్పేయాలి భూమిక అని చెప్పి ఫోన్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇదంతా వెనకాల నుంచి చూస్తూ వినేస్తూ ఉంటారు రత్నం. ఇంకెలాగైనా సరే ఆ కెమెరా లాక్కోవాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటుంది రత్నం అయితే శారద నుంచి. శారద కూడా అంతే గట్టిగా అటు ఇటు పరిగెట్టి తనకి కెమెరా ఇవ్వకుండానే చేస్తుంది. ఇంకా వంటగదిలోకి వెళ్ళేటప్పటికి ఇంకా అక్కడ ఉన్న కారం డబ్బా నుంచి కారం తీసి ఆ రత్నము ముఖమే విసిరేస్తుంది. మంట మంట అనుకొని రత్నము నీళ్ళ గురించి ఎత్తుక్కుంటూ ఉంటుంది. ఇంక శారద వెళ్ళి ఒక రూమ్లో దాక్కుని పోయి ఉంటుంది. ఇంకా రత్నం అన్ని రూమ్లు కూడా ఎతికి ఎక్కడ దొరకలేదని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఇంకా శారద కూర్చొని ఇది ఎలాగైనా విషయం భూమికి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఇంకా శారద భూమికి నిజం చెప్పగలదా లేదా అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.